అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమున బహుమానంగా మనకు ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం మనం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే నిర్గమకాండంలో నుంచి 33వ అధ్యాయము 14వ వచనం. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనం. Exodus chapter 33 verses 14 చూడండి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆయన యొక్క పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధి మనకి తోడుగా వచ్చును. ఈరోజు మనకి దేవుడు ఆయన సన్నిధి మనకు తోడుగా వస్తుంది. రెండవదిగా మనకి విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు దేవుడు. విశ్రాంతి. ఈరోజు జనాలు విశ్రాంతి లేక ఈరోజు చాలా బిజీ అయిపోయినారు. విశ్రాంతి అనేది దొరకటం లేదంట. అబ్బా, విశ్రాంతి లేదప్పా మాకు, కొంచెం కూడా మరి విశ్రాంతి దొరకకుండా ఉంది అంటూ ఎంతోమంది చెప్తూ ఉంటారు కదా. ఉదయం నుంచి సాయంకాలం వరకు పనులు చేసుకుంటూ వాళ్ళకి విశ్రాంతి అనేది, రెస్ట్ అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. దేవుని యొక్క సన్నిధి ఈరోజు మనతో కూడా వస్తుందన్నమాట. మోషే ఐగుప్తు దేశానికి వెళ్లే ముందు, ప్రభువా, నీ సన్నిధి నాతో కూడా వస్తేనే నన్ను పంపించు, నీ సన్నిధి రాని ఎడల నన్ను పంపొద్దు ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు అతనికి, అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా. శాంతి సమాధానం లేకుండా మోషే ఎంతో అడుగుడుకులు బాధపడుతూ ఉన్నాడు, శ్రమలో ఉన్నాడు, మందను కాసుకుంటూ ఉన్నాడు. ఆయనకి సమాధానం అనేది లేదు. దేవుడు మోషేని పిలిచి, మోషే నువ్వు రా, నా బిడ్డలు నువ్వు రక్షించాలి, ఐగుప్తు దేశం నుంచి బయటికి నడిపించడానికి నువ్వు వాళ్ళతో మరి ఒక నాయకుడిగా ఉండి వాళ్ళు నడిపించాలని మోషేని పిలిచి దేవుడు ఐగుప్తు దేశానికి పంపించినప్పుడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, భయపడక వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు అని మోషేని పంపించడం మనం చూస్తున్నామన్నమాట. మోషేతో కూడా దేవుని యొక్క సన్నిధి వెళ్ళడం కూడా మనం చూస్తున్నాం అనమాట.
అంటే మోషే చూడండి అడుగుతున్నాడు దేవుణ్ణి. ఈరోజు మనం అడగాలి కదా దేవుణ్ణి. అడగకుండా మరి ఎలాగిస్తాడు? ఎక్కడికి వెళ్తున్నా కానీ, మనం దేవుని పరిచర్యకు వెళ్తున్నా కానీ, ఎక్కడికైనా వేరే ప్రాంతాలకు వెళ్తున్నా కానీ, ఉద్యోగానికి వెళ్తున్నా కానీ, వ్యాపారానికి వెళ్తున్నా కానీ, ప్రభువా నీ సన్నిధి మాతో కూడా రావాలి, రాని ఎడల మమ్మల్ని పంపించొద్దు, అక్కడ తీసుకుని వెళ్ళొద్దు ప్రభువా అని మన దేవుణ్ణి బ్రతిమాలుకున్నప్పుడు దేవుడు దానికి సమాధానం ఇస్తాడు మనకి. ఎస్, ఇది మంచి కార్యం అయితే నువ్వు వెళ్ళు, నేను నీతో కూడా వస్తాను, నా సన్నిధి నీతో కూడా వస్తుంది అన్నాడు దేవుడు అంటాడు కదా. ఒకవేళ అది పనికిరాని పని అయితే, అది దేవునికి నచ్చని పని అయితే, దేవుడు నేను రాను, నువ్వు కూడా వెళ్ళొద్దు అంటాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని రాని ఎడల మనతో కూడా మనకి అపజయం ఎదురవుతుంది అనమాట. ఇప్పుడు మోషేకి దేవుడు ఆయన సన్నిధిని పంపించగా మోషే అన్ని విషయాల్లో విజయం పొందుకున్నాడు. ప్రజల్ని ఎలాగైనా సరే ఐగుప్తు దేశం నుంచి బయటికి నడిపించడం మనం చూస్తున్నాం అనమాట. ఎందుకు? దేవుని యొక్క సన్నిధి అతనిలో ఉంది. దేవుని యొక్క సన్నిధి మోషేతో కూడా వెళ్ళింది. ఈ రోజు నువ్వు వెళ్ళే ప్రతి ఒక్క స్థలంలో కూడా దేవుని యొక్క సన్నిధి రావాలని కోరుకోవాలి, దేవుని బ్రతిమాలుకోవాలి. ఆ పరిశుద్ధ దేవుణ్ణి మనం కోరుకున్నప్పుడు మన తండ్రిని ఆయన సన్నిధి మనతో కూడా పంపిస్తాడు. చూడండి, మోషేకి ఎదురు తిరిగారు జనాలు. ఐగుప్తు దేశంలో రాజు ఫరో రాజు ఎదురు తిరుగుతున్నాడు, మీరు ఇక్కడ ఉండకూడదు, చంపేస్తాను మిమ్మల్ని, ఇక్కడ ఉంటే మీ ఊరు వెళ్ళిపోండి అన్నప్పుడు ప్రజలు నేను పనిచేది లేదు, మీరు చాలా మోసగాళ్ళు అంటూ మోషేని బెదిరించారు కదా ఫరో, అతని సైన్యము. కానీ దేవుడు అతనికి తోడుగా ఉండి ఆయన సన్నిధి అతనితో కూడా, మోషేతో కూడా అనేక అద్భుతాలు ఐగుప్తు దేశంలో జరిగించాడు. అనేక అద్భుతాలు చేశాడు అనమాట. అక్కడ వాళ్ళ కష్టాలు రంపించడం, ఐగుప్తు దేశంలో ప్రజలకి ఆ యొక్క పశువుల మందలకి అన్ని కూడా చనిపోవడము, ఇలాగా అనేకమైనటువంటి ఆపదలు వాళ్ళు కలిగినప్పుడు భయపడుతున్నారు. మరలా వాళ్ళకు ఫరో హృదయం కఠినం అవుతుంది. అలాగా దేవుని యొక్క సన్నిధి అక్కడికి వెళ్ళకుండా ఉంటే మోషే ఆయన ఒక మనిషిగా, ఒక నాయకుడిగా అతన్ని నడిపించలేరు వాళ్ళు. ఆ ప్రజలను వెలుపలకు నడిపించడానికి వాళ్ళు విడవరు. కానీ దేవుడు గొప్ప దేవుడు కదా, ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సన్నిధి మోషేతో కూడా వెళ్ళడం ద్వారా మోషేకి విజయం వచ్చింది, ప్రజలను బయటికి నడిపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మోషేకి అదొక అనుభవం అన్నమాట. వెంటనే ఒకే రోజులో వెళ్ళిన వెంటనే దేవుడు కార్యం చేశాడంటే చూడండి, ఆయన ఐగుప్తు దేశంలో నేను దేవుణ్ణి ఎట్లా నిరూపించేది? అలాగా ఆయన గొప్ప దేవుడు, నిజమైన దేవుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదని నిరూపించుకోవడానికి కొంత అక్కడ కొన్ని రోజులు టైం పట్టిందనమాట. ప్రజలు చూడాలి దేవుని యొక్క ఆశ్చర్య కార్యములని, అందుకే లేట్ చేశాడు దేవుడు కదా. మోషేకు ఒక అనుభవం రావాలని, కష్టం అంటే ఎలాగుంటది, ప్రజల్ని రక్షణలోకి నడిపించడం అంటే ఎలాంటి కష్టం ఉంటుందో సేవకులకి ఈరోజు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు కదా. దేవుని యొక్క సన్నిధి నీతో వస్తుంది, భయపడొద్దు. ఖచ్చితంగా నీకు ఒకరోజు విజయం ఇస్తాడు దేవుడు. అనేక మంది 6 లక్షల ప్రజలు, 30 లక్షల ప్రజలు దేవుడు మోషేకి ఆయన సన్నిధానికి నడిపించలేదా? మోషేకి ఆయన వెనక అంత జనం నడిపించలేదా? ఈరోజు ఈ మందిరంలో ఆత్మ లేదని బాధపడుతున్నావా? దేవుడు ఖచ్చితంగా నడిపిస్తాడు, బాధపడకు. నీకు ఒక అనుభవం ఇదనమాట. ఆ శ్రమల గుండా వెళ్ళాలనేది నీకు ఒక అనుభవం నేర్పిస్తున్నాడు దేవుడు. అంతేకానే దేవుడు ఎప్పుడు కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన సన్నిధి మనతో కూడా ఖచ్చితంగా స్పష్టంగా వస్తుంది అనమాట. నిశ్చితంగా ఆయన సన్నిధి మనతో కూడా వస్తూ ఉంటుంది అనమాట. రెండవదిగా విశ్రాంతి కలుగజేస్తానంటున్నాడు దేవుడు. ఈరోజు ప్రజలకు విశ్రాంతి అనేది లేదు, సమాధానం లేదు, శాంతి విశ్రాంతి లేక ఎంతో కష్టపడుతున్నారు అనమాట వాళ్ళు కదా. దేవుడు ఏమన్నాడు? మత్తయి సువార్త 11:28లో, ప్రయాసపడి భారము మోసుకొని పోవచ్చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానన్నాడు దేవుడు. హల్లెలూయా. నేను విశ్రాంతిని మీకు కలుగజేస్తాను, నేను సాత్వికుడును దీన మనసు కలిగిన గొప్ప దేవుడును కదా, నా కాడిని ఎత్తుకున్న నా యొద్దకు రండి, ఆ కాడిని నేను సులువుగా చేస్తాను, మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అంటున్నాడు అనమాట. దేవుడు ఈరోజు మనకి విశ్రాంతిని ఎలా పొందుకోవాలని నేర్పిస్తాను అంటున్నాడు. నా యొద్దకు రండి, మీకు నేర్పిస్తాను విశ్రాంతి ఎలాగ పొందుకోవాలి. విశ్రాంతి లేదని బాధపడుతున్నారు కదా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి అనేది ఏంటి, విశ్రాంతి ఎలాగా పొందుకోవాలో నేను నేర్పిస్తాను, నా యొద్దకు రండి. ఎందుకు అలా భారం మోసుకొని నశించిపోతారు? భారం మీ తల మీద పెట్టుకుని ఎందుకు మోస్తారు? దాన్ని సులువు చేయడానికి నా యొద్దకు రండి, నేను మీకు నేర్పిస్తాను. ఆ భారాన్ని సులువుగా తీసుకోవడానికి నేను మరి జరగడానికి, ఆ సులువుగా ఉండడానికి నేను నేర్పిస్తాను మీ యొద్దకి, మీకు నా యొద్దకు రండి అంటూ దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. అనేక పాఠాలు మనకు దేవుడు నేర్పిస్తాడు అనమాట విశ్వాస యాత్రలో. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అంతేకాకుండా ఆమోసు గ్రంథంలో ఆమోసు ఒక మాట అంటున్నట్టు, ఆమోసు ప్రవక్త ఆయన చూడండి 5వ అధ్యాయము 14వ వచనంలో ఆమోసు గ్రంథంలో చూడండి 5:14లో, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెతకండి. చూడండి, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెతకండి, అలాగ చేసిన యెడల మీ కొరకు మీరు అనుకున్న చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి నగు యెహోవా మీకు తోడుగా ఉండును. చూడండి, దేవుడు మనకి తోడుగా వస్తాడట. అప్పుడు ఎప్పుడు తోడుగా వస్తాడంటే మనము చూడండి, మీరు బ్రతికినట్లు కీడు విడిచి మేలు వెతకాలి. ఈరోజు మేలు చేయడానికి నువ్వు వెళ్తున్నావా? దేవుడు ఆయన సన్నిధి మనతో వస్తుందంట. కీడు చేయడానికి వస్తున్నావా? ఆయన సన్నిధి మనతో రాదు. అది మన ఇష్టం, ఏమైనా అవ్వచ్చు. కానీ దేవుడు మనతో ఉంటే విజయమే మనకి ఖచ్చితంగా. కీడు చేయడానికి వెళ్ళొద్దు, కానీ మీరు మేలు చేయడానికి చూడండి, కీడుని విడిచి మేలు చేయండి, మేలును వెతకుడి, అలా చేసిన మీ కొరకును చూడండి, మీరు అనుకున్న చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి నాకు యెహోవా మీతో కూడా ఉండును.
చూడండి, మోషే మంచి కార్యం చేయడానికే కదా వెళ్ళాడు, మోషేతో కూడా ఆయన సన్నిధి వెళ్ళింది. ఈరోజు మంచి కార్యం చేయడానికి మనము ఎక్కడ మందిరానికి వెళ్తున్నామా, పరిచర్యకు వెళ్తున్నామా, ఆత్మను రక్షించడానికి వెళ్తున్నామా, ఉద్యోగానికి వెళ్ళి భౌతికంగా మనకు ఉద్యోగం కూడా అవసరమే కదా. ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఆయన సన్నిధి నాతో కూడా రావాలని నువ్వు కోరుకోవాలి. ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, ఆత్మను రక్షించడానికి వెళ్ళిన ప్రభా నీ సన్నిధి మాతో ఉంచండి, నువ్వే మరి మాతో మాట్లాడాలి ప్రభా, మాకు మాట్లాడడానికి చేత కాదు అని దేవుణ్ణి అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన సన్నిధి మనతో కూడా వస్తుంది అనమాట. చూడండి, దేవుని యొక్క సన్నిధి మోషేతో కూడా వెళ్ళింది. అలాగని అహరోను కూడా అతనికి మారుగా మాట్లాడడానికి, అతనికి తరపున మాట్లాడడానికి దేవుడు పంపించలేదా? అలాగా దేవుడే మన నోట్లో మాటలు పెడతాడు, ఆయన మాట్లాడిస్తాడు, ఆయన రక్షణకు నడిపిస్తాడు ఆత్మల్ని. నీకు విశ్వాసం ఉండాలి, మనకి విశ్వాసం ఉంటే చాలు అనమాట. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు కదా. ఈరోజు మేలు చేయడానికి దావీదుకు కూడా చూడండి, ఆయన సన్నిధి దావీదుకి అనేక సార్లు ఉండడం మనం చూస్తున్నామంట. ఆయన సన్నిధి మోషేతో కూడా వెళ్ళడం మనం చూస్తున్నాం అనమాట. మొదటి సమూయేలు గ్రంథం 16:8లో, మొదటి సమూయేలు గ్రంథం 18:14 కూడా దేవుడి యొక్క సన్నిధి మరి దావీదుతో కూడా ఉండడం ద్వారా దావీదు సాధించాడు, విజయాలు సాధించాడు. ఎవరు అతనికి ఏం చేయలేకపోయారు. ప్రజలు చూసి, సౌలు వీళ్ళందరూ కూడా చూసి దేవుడు మరి అయ్యా మరి దావీదుతో కూడా ఉన్నాడు అని వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు అనమాట. దావీదు ఆయనతో ఉండడం ద్వారా మనం ఏం చేయలేకపోతున్నాం, అతను విజయం పొందుకుంటున్నాడు, అతడు దేవుడు అతనికి తోడై ఉన్నాడు, యెహోవా దావీదుకు తోడై ఉన్నాడు అని ప్రతి విషయంలో కూడా ప్రజలు మనం పలకడం మనం చూస్తున్నాం అనమాట. దావీదు విషయంలో దావీదు తన హృదయానుసారుడు కదా, అతడు మేలు చేయడానికే కదా, దేవుని కొరకు యెహోవా కొరకు యుద్ధం చేయడానికి బయలుదేరుతున్నాడు దావీదు. ప్రతి విషయంలో కూడా తోడు నీడగా ఉండి ఆయన విజయం సాధించాడు అనమాట. దేవుని యొక్క సన్నిధి దావీదుతో కూడా వెళ్ళింది, యెహోవా అతనితో కూడా ఉన్నాడు కాబట్టి అతనికి విజయం వచ్చింది. ఈరోజు దేవుడు మనతో కూడా ఉంటే, ఆయన సన్నిధి మనతో కూడా వస్తే మనకి విజయం సాధిస్తాం. ప్రతి విషయంలో కూడా, ఉద్యోగంలో, వ్యాపారంలో, ప్రతి ఒక్క స్థలంలో కూడా మనకి విజయం కలుగుతుంది అనమాట. ఇల్లు కట్టడంలో కానీ ప్రతి సమయంలో కూడా ఆయన సన్నిధి మనతో కూడా వచ్చి మనకి విజయము దేవుడు కలుగజేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులకి ఈ అనేక మాటలు, గొప్ప మాటలు వినడానికి దేవుడు సహాయం చేస్తాడు. మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని యొక్క సన్నిధి మనతో కూడా వస్తుంది, మనకు విజయం సాధిస్తాం ఈ రోజు. హల్లెలూయా. ఏ విషయంలో మనం వెనకబడిపోతున్నామో ఈ రోజు ఆ విషయాల్లో నువ్వు గెలుపు పొందుకుంటావు, నువ్వు విజయాన్ని సాధిస్తావు దేవుని యొక్క సన్నిధి రావడం ద్వారా. హల్లెలూయా. దేవుణ్ణి అడుగు, ప్రభా మీ సన్నిధి నాతో కూడా రావాలి, నాకు విశ్రాంతి కలిగజేయండి అని అడిగినప్పుడు ఖచ్చితంగా ఈ రెండు విషయాలు మన జీవితంలో వాగ్దానం నెరవేర్చబోతున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తాం. ప్రభా మీ సన్నిధి నిత్యంగా మాతో కూడా రావాలి. వీడియో చూస్తున్న వాళ్ళందరి జీవితాల్లో, వాళ్ళ కుటుంబాల్లో, వాళ్ళ ఉద్యోగాల్లో మీ సన్నిధి బయలు వెళ్ళాలని మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే ఎవరైతే విశ్రాంతి లేక బాధపడుతున్నారో అందరి జీవితాల్లో విశ్రాంతిని కలుగజేయండి తండ్రి. విశ్రాంతిని కలుగజేసి నాయన కృప చూపించమని, వీడియో చూస్తున్న వాళ్ళందరి జీవితాల్లో అద్భుతం జరిగించమని, ఎవరికైతే వివాహం కాలేదో వాళ్ళకి వివాహ సంబంధాలు సమకూర్చండి సకాలంలో. ఎవరైతే అనారోగ్య సమస్యలో ఉన్నారో వాళ్ళందరినీ ముట్టి మీ గాయపడిన హస్తాలతో స్వస్థపరచండి. సమస్యలు ఎవరైతే ఉన్నారో కుటుంబాల్లో నాయన సమస్యలను విడిపించి నాయన సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నా ఆయన. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.